మరువాడ సర్పంచ్గా బంగార్రాజు కూటమి నాయకులు తీర్మానం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం మరువాడ పంచాయతీలో ఈరోజు కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు సమావేశమయ్యారు. త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికలో జక్కంపూడి బంగార్రాజుని కూటమి తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నియమించుకోవడం జరిగింది. జక్కంపూడి బంగార్రాజు చిన్న వయసు నుంచే నాయకత్వ లక్షణాలు కలిగి సమాజ సేవ చేస్తూ చాలా మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ అందరిలో బంగార్రాజు మనసు బంగారం అనిపించుకునే వ్యక్తి కాబట్టి మా కూటమి సర్పంచ్ అభ్యర్థిగా మేమందరం నియమించుకున్నామని మరువాడ గ్రామ ప్రజలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఇన్ఛార్జ్ జక్కంపూడి అప్పారావు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ కోల రమణ, మరువాడ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ గోవిందాసు శ్రీమన్నారాయణ గారు మరియు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం మరువాడ పంచాయతీలో రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ల కోసం మొట్టమొదటిగా మన నియోజకవర్గంలోనే మొట్టమొదటిగా మరువాడ పంచాయతీలో మూడు పార్టీలు కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీ ముఖ్య నాయకుల పార్టీల తాలూకా ఇన్ఛార్జీలు పెద్దలందరూ కూడా హాజరయ్యి మరి రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ల గురించి మేము మాట్లాడు మాట్లాడుకోవడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే బీజేపీ పార్టీ నాయకులు ఇద్దరు కూడా మరి నేను జనసేన పార్టీ జక్కంపూడి బంగారాజుకి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీల తరపున కూటమి తరపున అవతల ఆపో అపోజిట్ అభ్యర్థి పైన కూటమంతా కూడా ఒకటే, మేమందరం సమానమని చెప్పి నన్ను మరి ఈరోజు సర్పంచ్ క్యాండిడేట్గా అందరూ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. నాకు మరి ఇంత నాకు నమ్మకం, నాపై నమ్మకం ఉంచినందుకు మరి ఇద్దరు కూడా ఈ తెలుగుదేశం, బీజేపీ ఇద్దరు ఇన్ఛార్జీలు కూడా జీవితాంతం నేను రుణపడి ఉంటాను. మీకు ఈరోజు ఇచ్చిన ప్రతి మాటకి కూడా నూటికి నూరు శాతం మాటకే కట్టుబడి ఉంటానని మరి ఈ విధంగా మీ ముందు ప్రమాణకం చేస్తూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు మనస వాచ కర్మన మీకు మరియు ఈ మూడు పార్టీల నాయకులందరికీ కూడా మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అది కట్ చేసి.